ఈ ఈ హౌస్ అయితే సేల్కి వచ్చిందండి. Ground floor double bedroom flat, one fifty yards, loans కూడా వస్తాయండి. ఎయిటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. హైదరాబాదు విశాఖ నగర్ అల్మాస్గూడ అండి ఏరియా వచ్చి. సైజెస్ వచ్చి ఇరవై రెండు అరవై సైజెస్ అండి. డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు చూస్తున్నారు కదా, హౌస్ అయితే చాలా బాగుంది. పార్కింగ్ అయితే చాలా స్పేసియస్గా వచ్చింది. బోరు సంపు ఉందండి. పక్కన ఇంటర్నేషనల్ స్కూల్స్, ఆర్కా స్కూల్ అని ఉంది. మనకి హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్ అన్నీ ఉన్నాయండి. పెట్రోల్ బంక్ ఉంది, బస్ స్టాప్ ఉంది. మంచి ప్లాట్ అండి, వెల్ సెటిల్ ఏరియాలో ఉంది. వన్ ఫిఫ్టీ యార్డ్స్ చూడండి, హాల్ అనేది ఎంత పెద్దగా ఉందో. కొంచెం వర్క్ అనేది పెండింగ్ ఉందండి. అది డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా దగ్గర కూడా మనకు సెల్ఫ్స్ వచ్చాయి. సెల్ఫ్లు అయితే మాత్రం చాలా బాగా ఇచ్చారండి. పూజ గది ఇది. కిచెన్ అయితే చాలా పెద్దగా వచ్చిందండి. కిచెన్ చూస్తున్నాం కదా ఇప్పుడు మనం అయితే. మనం వుడ్ వర్క్ చేయించుకున్నా కూడా సెల్ఫ్లు ఏం డిస్టర్బ్ అవ్వండి, అంత బాగా ఇచ్చారు సెల్ఫ్లు అనేది. కిచెన్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు తీసుకుంటే మనం కలర్స్ కొంచెం మనకు నచ్చిన డోర్స్ పెట్టుకోవచ్చండి. బాగుంది ఇల్లు అయితే మాత్రం. ఇది కామన్ వాష్రూమ్ అనేది ఒకటి ఇచ్చారండి. ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే వచ్చిందండి. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ఏరియా మొత్తం చూపించాం మీకు, హౌజెస్ ఎలా ఉన్నాయో అనేది. మంచి వెల్ సెటిల్ ఏరియా అండి. తీసుకోవాలనుకుంటున్న వాళ్ళు త్వరగా కాల్ చేసి తీసుకోవాలి. ఇది సింగిల్ చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. డోర్ కూడా ఇచ్చారు ఒకటి బాల్కనీలోకి. పెద్దగా ఉన్నాయండి బెడ్రూమ్స్ అయితే.